గ్రామస్తులు, మరి మా శ్రీ దత్తసాయి కళా పరిషత్ నాట్యమండలి వారు, మరి ఆడపడుచులు మాకు ఎప్పుడు మా నాటకానికి ఎప్పుడు మాకు వస్తూ ఉంటారు. మా తోడుపుట్టే చెల్లెలు చెల్లెల మాదిరిగా ఆడపడుచులకు సన్మానం చేయాలని పెద్దలు నిశ్చయించారు. రత్నశ్రీ వెంకటకృష్ణ గారు నెల్లూరు, ముగ్గురిది కూడా నెల్లూరే. వెంకటకృష్ణ గారికి అంగడి గురుసామన్న ఒక చీర బహుకరించి వారి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము.
పోతుంటావు అదే చెప్పాల్సిన పని లేదు, అవన్నీ అయిపోతుంటాయి. ఫోటో తీపా. ఫోటోనా ఆన్ చేయి.
అలాగే మరి బాలనాగమ్మ పాత్రధారి మా సమాజంలోనే ఆమె ఈ బాలనాగమ్మ నేర్చుకున్నది, తర్వాత చింతామణి కూడా నేర్చుకున్నది. కాబట్టి వారిని కూడా
అందరికీ అయిపోయింది అబ్బా స్వామి.
అనురాధ జె అనురాధ గారిని అంగడి గురుసావన్న మరి పెద్దలు ఒక చీర పెట్టి సన్మానించిందిగా కోరుచున్నాము. అలాగే అలాగే రమణశ్రీ గారు, ఈమె
ఆవేశం ఎక్కువ ఉంది నీకు. మళ్ళీ వీడియో తీస్తాలే. నీది నువ్వు తీసుకో, ఇది ఇది కొట్టు. కుచ్చల బాగా ఊడిపోతుంది.
ఈమె ప్రజాజ్యోతి చైతన్య కళా వేదిక నెల్లూరు పది సంవత్సరాల నుంచి ఒక సంస్థను స్థాపించి ఎంతో మందికి పేదవాళ్లకు అన్నదానము, తర్వాత సేవా కార్యక్రమంలో పాల్గొని మంచి సేవా గుణంతో మన రాష్ట్రం అంతా మంచి పేరు తెచ్చుకున్నామే రత్నశ్రీ గారు.
అయ్యా రమణశ్రీ అయ్యా.
రమణశ్రీ, సారీ సారీ కస్తూరి రమణశ్రీ గారు పోయిన జనవరిలో ఆమె ఒక నాటకాన్ని ప్రదర్శించి ఎంతో మందిని సన్మానించి గొప్ప కళాకారిణి. ఆమెకు మా ఆదిరెడ్డి సార్ గారు ఒక చీరను బహుకరించి సన్మానం సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
చూసుకో, మొత్తం చూసుకో ఫోటోలు.
అలాగే.
పెద్దలు, పూజలు, కళాకారులు, కళాభిమానులు, మరి సత్యశ్రీ సత్యసాయి కళామండలి,
దత్తసాయి దత్తసాయి దత్తసాయి
దత్తసాయి కళామండలి అంటే నాకు తెలియదండి, ఇదే కొత్తగా నేను వింటాము. మా అన్న కూడా చెప్పారు, నేను గమనించలేదు. మరి ఏదైనా తప్పులున్నా క్షమించండి. మరి ఆదిరెడ్డి బాబాయ్ గారు, మన గురు సార్ గురుమూర్తి గారు, మన పుల్లయ్య గారు, చాలా మంది మన కార్యవర్గ పాత్రదారు, మన టీం మొత్తం కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ టీముని నడిపిస్తున్నారంటే ఒక పెద్ద తలకాయ అనేది మా బాబాయ్ గారు. ఎందుకంటే మంచి అయినా చెడైనా ఒక పెద్దరికం మీద జరగాలని మరి ఆయన ఉండబట్టి నాకు ఒక రెండు సంవత్సరాల నుంచి పరిచయం, అంతకుముందు తెలీదు. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి పరిచయంలోనే అందరికీ కళాకారులకి ముందుకు నడిపించి వాళ్ళకి మంచి చెడ్డలు చూడాలంటే చాలా కష్టం. నాకు ఆ సంగతి తెలుసు. అందులో ఆయనకి ఆరోగ్యం బాగలేకపోయినా ఈ వయసులో నాటకాలు చూసి ఎంత దూరమైన నాటకాలు వచ్చి వాళ్ళందరినీ సక్సెస్ చేయాలని, వాళ్ళందరికీ ముందుకు నడిపించాలని, ఒక గట్టున నడిపించాలని ఇప్పటికీ ఆయన పట్టుబట్టారంటే నిజంగా కూడా మహానుభావుడు. ఆయన ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఈ వయసులో ఎవరైనా మా బోటలు ఏమిటి అసలు ముందు వెనక్కి అసలు రామేరాం, ఏమో నాటకం లేకపోతే పోయింది, నా జీవితం, నా ప్రాణం, నా ఆరోగ్యం కాడికి ముఖ్యం అనుకుంటాం. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోయినా నెల్లూరు కానీ చుట్టుపక్కల పల్లెలకు కానీ ఎంత దూరమైనా ముందు పోయి నడిపించి నేనున్నానని అంతటి మహానుభావుడు ఆదిరెడ్డి గారు. కానీ మా తండ్రి లాంటి వారు కాకపోతే ఏదో నాటకంలో సరదాగా మా బాబాయ్ నవ్విస్తే ఇంకా కొంతకాలం బాగుంటాడు, ఇంకా కొంతకాలం ఆరోగ్యం బాగుందని ఆయన సరదాగా ఆట పట్టించి నవ్వించడం. కానీ అంతకంటే ఆయనకి మాట్లాడే ధైర్యం కానీ సాహసం కానీ మాకు లేదు. అంత డెవలప్ కూడా కాదు, ఏదో సరదాగా నవ్వించాలని అలా అలా మాట్లాడతాను. మరి మన సమాజాన్ని మొత్తానికి తప్పులున్నా ఒప్పులున్నా మమ్మల్ని మీ బిడ్డలుగా క్షమించి కాపాడి మీ బిడ్డలుగా మనం చూస్తున్నారు కాబట్టి మన టీం మొత్తానికి మంచి నాటకాలు ఆడాలని, మమ్మల్ని కూడా రప్పించుకోవాలని మరి అందరికీ కళాభివందనం చెప్పుకుంటూ మా అయ్యగారు గురుమూర్తి మన శ్యామరాజ్ సార్ గారు, మా మా కృష్ణయ్య సార్ గారు, మా తండ్రి లాంటి వాడు, మా అన్నగారు విజయన్న గారు, వీళ్ళందరూ ఉంటేనే మేము ముందుకు పోతున్నాము.
శ్యామరాజు.
వాళ్ళు లేకపోతే మేము ఎందుకు పనికిరాము. ఒక మాటతో చెప్పాలంటే ఈ మంచి కానీ చెడు కానీ వాళ్ళ ముందు నడిపించబట్టి మేము ఇంత మంచి పేరు, ఇంత గొప్పగా మేము మిమ్మల్ని అందరికీ సంతోషిస్తున్నాము. అందుకని ఏదైనా తప్పులున్నా ఒకళ్ళని క్షమించండి. మా బాబాయ్ గారిని ఇంకా ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా లక్షణంగా ఉండాలని, ఇంకా నూరేళ్ళు బతకాలని మేము కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తిని మరీ మరీ కోరుకునేది ఏంటంటే ఆ దుర్గమ్మ తల్లిని కూడా, సాయిబాబాని కూడా మా బాబాయిని ఆరోగ్యం బాగుండి ఇంకా పది కాలాలు ఉండి పది నాటకాలు ఇచ్చి వీళ్ళందరినీ ముందుకు నడిపించాలని మరీ మరీ కోరుకుంటూ మా కళాకారుల తరఫున, ఈ ప్రజల తరఫున కళాభివందనాలు చెప్పుకుంటున్నాం.